హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ముందుగా ఈ సారీ చూసండి. ఇదైతే మీషోలో తీసుకున్నాను, ఆరు ఎనభై పడింది.
ఇదైతే బెనారసి సిల్క్ శారీ. నేను తీసుకున్న కలర్ వచ్చేసి ఆరెంజ్. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. గ్రీను, పింకు, ఎల్లో, పర్పుల్ ఇంకా చాలా ఉన్నాయి. కమ్యూనిటీలో లింక్ పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
ఈరోజు కంటెంట్ వచ్చేసి మన ఇంట్లోనే సులభంగా చేసుకోగలిగే గోల్డెన్ ఫేషియల్ గురించి చూద్దాం. మార్కెట్లో ఫేషియల్ కోసం ఎక్కువ ఖర్చు చేయవలసిన అవసరమే లేదు. మన వంటింట్లో ఉన్న వాటితోటి చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
బయట ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకి కానీ వెళ్ళినప్పుడు నేనైతే ఇదే ఫాలో అవుతాను. వారానికి రెండు సార్లు ఫాలో అవుతే సరిపోద్ది. మన స్కిన్ చాలా బ్రైట్గా బాగుంటుంది.
ముందుగా
మీకు మాట చెప్పాలండి, ఈ మెడల దగ్గర ఇలా బ్లాక్గా ఉన్నదైతే మనం శుభ్రపరచుకోక కాదు, వెయిట్ ఎక్కువ పెరిగినా ఇలా జరుగుతుందని తెలుసు.
కోవాలి.
నేనైతే వీడియో చేయడానికి ఇంకా ఫ్రెష్ అయిపోయానండి. సబ్బు అయితే పెట్టాను కదా మొఖానికి, ఇంకా అదే లాస్ట్ సబ్బు పెట్టకూడదు. ఇంకా ఇదైతే స్క్రబ్బర్ అండి, బాడీ మసాజ్ స్క్రబ్బరు.
బాడీ
ఇదైతే ninety nine rupees, ninety nine షాప్లో కొన్నాను. ఇది ఎక్కువగా మీరు బార్బర్ షాప్లో చూసుంటారు, మగవాళ్ళకి ఎక్కువగా మసాజ్ చేసి వెయ్యి రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. ఇది కొని సంవత్సరం అయితే అయింది. చూడండి ఇలా గరిగ్గా ఉంటది అన్నమాట, అంతా మసాజ్ చేయడంలో ఉంటది. ఎప్పుడైనా అర్జెంటుగా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఈ స్క్రబ్బర్తో చేసేసుకోవచ్చు. కాకపోతే ఇందులో కొంచెం కెమికల్స్ అవి వేస్తారు కాబట్టి మనకి శరీరానికి ఎలాగైనా హానే కదా.
మరి
ఇంట్లోని ఈజీగా ఈ బాడీ స్క్రబ్బర్ని మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి రైస్ అయితే తీసుకున్నాను. ఈ రైస్ తోటి అలాగే ఒక చిన్న బంగాళదుంపతోటి ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా మంచిది కూడా.
రెడీ అవడానికంటే ముందు మనం ఒకసారి స్క్రబ్ చేసుకోవడం వల్ల మురికి, డెడ్ సెల్స్ పోయి చర్మం క్లీన్ అండ్ ఫ్రెష్ అవుతుంది.
ఇదిగోండి బంగాళదుంపను ఒకసారి పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. మిక్సీలో వేసి మిక్సీ పడదాము.
ఈ బంగాళదుంప పేస్ట్ వాడితే చర్మంపై మురికి, దుమ్ము, ఆయిల్ తగ్గించడంలో సహాయం చేస్తుంది. ముఖంపై వచ్చే నల్లటి మచ్చలు, టోన్, పిగ్మెంటేషన్ కొంతవరకు తగ్గుతాయి. చర్మం ఫ్రెష్గా, కాంతివంతంగా కనిపిస్తుంది.
ఇదిగోండి ముందుగా బియ్యాన్ని అయితే రవ్వలాగా మిక్సీ పట్టేశాను. గరిగరిగా మనకి స్క్రబ్బర్ కింద బాగా పనిచేస్తుంది బియ్యపు రవ్వ. ఇదిగోండి బంగాళదుంపలు అయితే మిక్సీ పట్టేశాను మెత్తగా. ఇది ఓ బౌల్లో తీసుకుని ఇందులోకి ఈ రవ్వని కొంచెం యాడ్ చేసేసి ముఖానికి స్క్రబ్బింగ్ చేసేసుకోవడమే.
ఈ బియ్యం రవ్వ కలిపి స్క్రబ్ చేస్తే శరీరం మీద ఇది ఒక సహజమైన ఎక్స్పోలియేటర్లా పనిచేస్తుంది.
ఈ
మృత కణాలు, డెడ్ సెల్స్ తొలగించి చర్మాన్ని మృదువుగా చేస్తుంది. రక్త ప్రసరణ పెరగడం వల్ల చర్మం గ్లో అవుతుంది.
రవ్వ ఇలా గరుగ్గా ఉంటుంది కదా, మన శరీరం మీద ఇక ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా సర్కిల్ షేప్లో చెయ్యిని ఇలా రౌండ్గా సర్కిల్ షేప్లో రుద్దాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల రక్త ప్రసారం జరుగుతుంది.
చర్మం సహజంగా గ్లో అవుతుంది. డెడ్ స్కిన్ సేఫ్గా తొలుగుతుంది. స్ట్రైట్గా లేదా హార్ష్గా రుద్దితే చర్మం దెబ్బతింటుంది. సర్కిల్ మోషన్లో చేస్తే మెల్లగా మృత కణాలు పోతాయి.
ఎక్కువ దుమ్ము ధూళి మన ముఖం మీద పడినప్పుడు ఎక్కువగా ఈ ముక్కు మూలల్లో ఉండిపోతుంది అనమాట. ఇక్కడ మనకి బ్లాక్గా డెడ్ సెల్స్ ఉంటాయి కదా, అవి పోవడానికి కొంచెం ఎక్కువసేపే స్క్రబ్ చేసుకోవాలి. ముఖంపై స్కిన్ వచ్చేసి చాలా సున్నితంగా ఉంటుంది కదా, మనం కూడా అలాగే సున్నితంగా ఇలా సర్కిల్ షేప్లోనే చెయ్యాలి మసాజ్ అయితే. ఎక్కువ హార్డ్ చేయడం వల్ల స్కిన్ కూడా హార్డ్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకే వారానికి రెండు సార్లు ఒకసారి చేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ టైం కూడా చేయనవసరం లేదు.
కళ్ళు చుట్టూ చాలా సాఫ్ట్గా చేయాలి, ఎందుకంటే అక్కడ స్కిన్ చాలా సున్నితంగా ఉంటుంది.
ఇలా స్క్రబ్ చేయడం వల్ల మురికి ఆయిల్ లోపల నుంచి బయటకు వస్తుంది. సర్కిల్ మసాజ్ వల్ల చర్మం మాత్రమే కాదు, ఫేస్ మజిల్స్ కూడా రిలాక్స్ అవుతాయి.
కాబట్టి
కాబట్టి face scrubbing massage pack remove చేసినప్పుడు కూడా సర్కిల్ మోషన్లోనే చేయడం వల్ల ఫలితం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక ఫైనల్గా మెడకైతే పెట్టేస్తున్నానండి. ఇక మెడకైతే ఇలా స్ట్రైట్గానే చేసుకోవచ్చు మసాజ్ అయితే. ముఖం చాలా సున్నితంగా ఉంటుంది కాబట్టి మనం రౌండ్ షేప్లోనే తిప్పాలి హ్యాండ్ని అయితే. ఇదిగోండి వెనకాల కూడా కొంచెం లైట్గా పెట్టేస్తున్నాను. ఈ విధంగా స్క్రబ్ చేసుకోవడం వల్ల మనకి ఈ మట్టితో ఉన్న బ్లాక్నెస్ అంతా పోతుంది. మన సబ్బు పెట్టి రుద్దినా కానీ పోదండి, ఇలా స్క్రబ్ చేస్తేనే పోతుంది.
ఒక పది
నిమిషాలు కేటాయించుకుని ఇలా రుద్దుకుంటే సరిపోతుంది నీట్గాను. ఫైనల్గా అయిపోయిందండి. హ్యాండ్ అయితే వాష్ చేసుకుంటాను. ఇక ఇది ఇప్పుడే కడిగేసుకోవచ్చు, ఇది ఆరన అవసరం లేదండి. స్క్రబ్బింగ్ ఇంక ఇప్పుడే కడిగేసుకోవచ్చు. కాకపోతే నేను పెదవులకు కూడా కొంచెం స్క్రబ్ చేస్తున్నాను. ఇదైతే పెరుగు మీద కొద్దిగా మేగడని తీసానండి. పెరుగు మీద మేగడ కానీ పాల మీద మేగడ కానీ తీసుకుని ఇలా లిప్స్కి అయితే పెట్టేసుకుని ఒకసారి స్క్రబ్ చేద్దాము. పెదవులు చాలా సున్నితంగాను రెడ్ కలర్లో వస్తాయి. చూడండి బ్రష్ అయితే చాలా కొత్తది. వెనకాల మనకి కొంచెం గరుగ్గరుగ్గా ఉంటుంది కదా, దాంతో ఇలా చక్కగా పెదవుల్ని ఇలా రఫ్ చేసేసుకోవాలి. పెదవులు స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మరి ఎక్కువగా నొక్కు పెట్టి చేయకూడదు, మెల్లగా పై పైనే ఇలా స్క్రబ్ చేసుకోవాలి. మీకు పెదవుల పైన కూడా సెల్స్ బ్లాక్నెస్ పోవడానికి ఇది చాలా సహాయపడుతుంది.
డెడ్
ఇదిగోండి బ్రష్తో కాకుండా మీరు పంచదార కలిపి కూడా చేయవచ్చు. ఇలా ఫేస్కి స్క్రబ్ చేసుకున్నప్పుడల్లా నేను పెదవులకు కూడా ఇలా స్క్రబ్ చేస్తాను. ఇలా చేయడం వల్ల పెదవులు కూడా మనకి డెడ్ సెల్స్తో ఉండవు, బ్లాక్గా ఉండవన్నమాట, ఎప్పుడు కూడా షైనీగా ఉంటాయి. ఇదిగోండి ఫైనల్గా ఫేస్ వాష్ చేసుకున్నాను. మెడ ముఖం కూడా చాలా క్లీన్గా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఫేషియల్ చేసుకుందాము. ఈ బంగాళదుంప ఎక్కువ వైట్నెస్ని కూడా తీసుకొస్తుందండి శరీరానికి.
బంగాళదుంపలో ఉండే ముఖ్యమైన పదార్థాలు విటమిన్ సి చర్మం మీద గ్లో ఇస్తుంది, బ్లాక్ స్పాట్ పిగ్మెంటేషన్ తగ్గించడంలో సహాయం పడుతుంది, చర్మం మీద ఉన్న వేడిని తగ్గించి కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తుందండి, సన్ టోన్ తగ్గించడంలో బాగా ఉపయోగపడుతుంది.
ఇంకా బంగాళదుంపలో
విటమిన్ బి సిక్స్ ఉంటుందండి, చర్మం రిపేర్ అవ్వడానికి, మృత కణాలు పోయి కొత్త కణాలు రావడానికి సహాయపడుతుంది.
అందుకే చాలా బ్యూటీ టిప్స్లో, హోమ్ రెమెడీస్లో బంగాళదుంపని మిక్సీ పట్టి ఫేస్కి ప్యాక్లా వాడతారు. ఆయుర్వేదిక్ డాక్టరే దీన్ని ఫేస్ ప్యాక్లా వాడితే చాలా మంచిదని చెప్పారు బంగాళదుంప కోసం. ఆ వివరాలు మీకు షేర్ చేస్తాను.
మెంతులు
మెంతులు రాత్రే నానబెట్టానండి ఫేస్ ప్యాక్ అనేసి మిక్సీ పట్టేసాను. ఇందులో ఒక స్పూన్ పెరుగు వేసాను మేకడతో సహా. ఇందులో కావాలితే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు.
ఈ మెంతులు ఫేషియల్ అయితే ఇది పిగ్మెంటేషన్ తగ్గించి సహజమైన గోల్డెన్ గ్లో ఇస్తుంది.
స్మూత్గా అవ్వడానికి శరీరము, అలాగే మనకి గోల్డెన్ కలర్లో కనపడడానికి చాలా బాగా పనిచేస్తుందండి మెంతులైతే. మెంతులు హెయిర్కి కూడా చాలా మంచిది కదా, స్కిన్కి కూడా చాలా మంచిదండి. మెంతులు అయితే ముఖ్యంగా విటమిన్లు ఏ, సీ, కే ఉంటాయండి. చర్మానికి కాంతి ఇవ్వడమే కాకుండా తాజాగా ఉండేలా చేస్తాయి. అసలు మెంతులు ప్యాక్ వేసుకున్నప్పుడు మీరు రిమూవ్ చేసేటప్పుడే మీకు తెలిసిపోతుంది షైనీ. అసలు ఫేస్ ఎంత షైనీగా ఎంత మెత్తగా తయారవుతుందంటే మీరు ఒకసారి ప్యాక్ వేసుకుని చూడండి, మీరు అసలు నమ్మలేరు. మీకు గోల్డెన్ ఫేషియల్ లుక్ ఇస్తుంది అనమాట. మెంతులు ఏ కలర్లో ఉంటాయి మనకి? బంగారపు రంగులో ఉంటాయి కదా, ఆ విధంగానే మనకి ఫేస్ ప్యాకు కలర్ కూడా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అప్లై చేసేసుకోవడమే, ఏమీ మనం మసాజ్ చేయనవసరం లేదు. ముఖానికి అప్లై చేసేసుకుని ఆరనివ్వాలండి ఒక పది నిమిషాలు. పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇంకా ఫేస్ ప్యాక్ కదా, పది నిమిషాలు రెస్ట్ ఇచ్చాక చూడండి ఇలా మనకి గట్టిగా అయిపోయింది. ఇది ఒకసారి ఇలా స్క్రబ్ చేసుకుంటూ మెల్లగా తీసేసుకోవడమే. ఈ మెంతులు కొంచెం జిగురుగా ఉంటాయి కదా, ఇవి ఎక్కువగా మనం వాటర్ ఎట్టి కడిగినా అంత గమ్ముని పోదన్నమాట. అందుకోసం ఒకసారి కొంచెం వాటర్తో తడుపుకుని ఏదైనా క్లాత్ తోటి ఇలా తుడుచుకుంటే మంచిది, తొందరగా రిమూవ్ అవుతుంది అనమాట. ఒకవేళ మనం వాటర్ తోటి చేసినా అది జిగురుగా ఉండడం వల్లే చాలా టైం పట్టేస్తుంది వాష్ చేసుకోవడం, మొహం వాష్ చేసుకోవడం. చూడండి, ఇలా ఒకసారి తీసేసుకుంటే మెంతుల్ని చాలా సాఫ్ట్గా ఉంటుందండి శరీరం అయితే. మన ముఖం అయితే చాలా సాఫ్ట్గా అయిపోద్ది. అసలు ఎలాంటి మచ్చలు కూడా పోగొడుతుంది అనమాట మెంతులు, అంత మంచిది, శరీరానికి మంచిది. అలాగే జుట్టు కూడా షైనీ ఇవ్వడానికి నెంబర్ వన్ అసలు ఈ మెంతులు. చూడండి, శుభ్రంగా వాష్ చేసుకున్న ఎంత షైనీగా వచ్చిందంటే చూడండి, చక్కగా షైనీగా. అసలు ఎలాంటి మనం మేకప్లు చేయనవసరం లేదు, ఎంత నీట్గా అయిపోయింది ఇలాగా.
ఇక ఫైనల్గా
స్క్రబ్బింగ్ చేసుకున్నాం, ఫేషియల్ కూడా చేసేసుకున్నట్టే ఇంట్లో రెమెడీస్ తోటే. ఇక ఫైనల్గా ఈ రోజు వాటర్ని కొంచెం అప్లై చేస్తే ముఖానికి ఫ్రెష్నెస్ ఇస్తుందండి రోజు వాటర్ అయితే. ఇంకెంత టైం అయినా మనకి చెమటలు పట్టనివ్వకుండా నీట్గా అలా ఫ్రెష్గా ఉండేలా చూస్తుంది. చూడండి, ఈ రోజు వాటర్ అయితే కొంచెం ఇలా క్లాత్కి అప్లై చేసి ముఖానికైతే ఇలా రుద్దేసుకోవడమే నీట్గా. ఈ రోజు వాటర్ అయితే రోజు వాడచ్చండి. మనం ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మొహం వాష్ చేసుకుని రోజు వాటర్ని అప్లై చేసుకుంటే అసలు ఎలాంటి మొటిమలు అనేవి రావు. అసలు మొటిమలు అంటే ఏంటో కూడా తెలియదు అన్నమాట మీకు, అలా ఉంటుంది. చూడండి, నాకైతే ఒక్క మొటిమ కూడా ఉండదు, అసలు మొటిమలు వచ్చిన మచ్చలు కూడా ఉండవు. ముఖము చాలా క్లీన్గా ఉంటుంది. నేను ఎక్కువ రోజు వాటర్ వాడుతూ ఉంటాను, మిషన్ కుడుతూ ఉంటాను, మధ్య మధ్యలో వచ్చి మొహం వాష్ చేసుకుంటాను. అలాగే ముఖం మీద చేతులు కూడా ఎక్కువ పెట్టకూడదండి, మన చేతులకి ఎక్కువ క్రిములు ఉంటాయన్నమాట. ఎక్కువ ముఖాన్ని టచ్ చేసినప్పుడు ఆ క్రిములు ఇంకా ముఖం మీద అంటుకుని ఇంకా అలా పొక్కులు రావడము అలా అవుతుంది. ఎక్కువ చేతులు ముఖం మీదకి రాకుండా చూసుకుంటే అసలు ముఖం మీద మచ్చలు మొటిమలు అనేవి మీకు తెలియదు అనమాట. నాకైతే చిన్నప్పటి నుంచి అసలు మొటిమలు అంటే ఏమిటో కూడా తెలీదు. నాకు అసలు మొటిమలు ఎప్పుడూ రాలేదనమాట.
ఖచ్చితంగా
ఖచ్చితంగా నేనైతే చెప్పగలను, చేతులతోటి ముఖాన్ని ఎక్కువగా తడిమే వాళ్ళకి మొటిమలు ఎక్కువ ఉంటాయి అనేసి.
ఫైనల్గా రోజు వాటర్ ఆరిన తర్వాత ముఖం మీద ఇక మీరు వాడే క్రీమ్ ఏదైతే ఉంటుందో దాన్ని అప్లై చేసుకోవడమే. నేనైతే ఫేర్ అండ్ లవ్లీ అప్లై చేస్తున్నాను. చాలామంది ఫేర్ అండ్ లవ్లీ వాడతారు కదా, నిజానికి ఈ ఫౌండేషన్ క్రీమ్ అని makeup క్రీమ్ వాడతారు, దానికంటే ఇదే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. చాలామందికి ఈ ఫౌండేషన్ క్రీము సరిగ్గా వాడడం రాలేదనుకోండి, అసలు మనం ఉన్న మొహం కూడా పాడైపోయినట్టు కనిపిస్తుంది. దానికంటే ఫేర్ అండ్ లవ్లీయే మంచిది.
అంటే
ఫౌండేషన్ కూడా ముఖానికి వాడడం తెలియ ఉండాలండి. ఎలా పడితే అలా వాడినా మంచిగా అప్లై అవ్వదన్నమాట ముఖానికి. ఇదిగోండి ఫేర్ అండ్ లవ్లీ పెట్టేసుకున్నాక కొద్దిగా పౌడర్ అయితే స్ప్రెడ్ చేసుకుంటే ఇంకా మనకి
ఫైనల్గా రెడీ అయినట్టే. ముందుగా పౌడర్ని అయితే రెండు హ్యాండ్స్కి అప్లై చేసుకుని రెండు హ్యాండ్స్కు ఉన్న పౌడర్ని మెడకు అప్లై చేసుకోవాలి ఫస్ట్. ఎక్కువ ముఖానికి పట్టించితే బూడిదలాగా ఉంటుంది కదా, చూడండి లైట్గా అన్నమాట, ఎంతో కాదు. పైన అసలు ముఖం మీద ఇలా తుడుస్తుంటే ఎంత సవ్వరగా ఉందంటే షైనీగా అయిపోయిందండి ముఖం అయితే. ఈ మెంతుల వల్ల, మెంతుల ప్యాక్ వల్ల ఇలా షైనీ అయిందన్నమాట ముఖం. అసలు చెయ్యిలు జారిపోతున్నాయండి ఇలా పెడుతుంటే, అంత స్మూత్గా అయిపోయింది. చూడండి ఫైనల్గా మనం makeup రెడీ అయినట్టే. ఇలా simple makeup ఎంత గ్లోగా ఉంటుంది చూడండి. ఇంకా ఫైనల్గా కాటిక పెట్టేసుకుని నేనైతే ఈ ఐబ్రోస్కి అయితే పెన్సిల్ అయితే వాడను.
బ్లాక్
ఈ మస్కరా ఒకసారి వాడాను అనమాట కంటికి. ఇంకా అది అయిపోయాక ఇలా ఐబ్రోస్కి వాడుతున్నాను ఇలాగా చక్కగా నీట్గా రావడానికి.
నాకేంటో
ఆ బ్లాక్ పెన్సిల్ కంటే ఈ మస్కరా నచ్చుతుంది. మస్కరా అయిపోయిందండి, అయిపోయింది లాస్ట్లో ఉన్నదన్నమాట. కొంచెం తగిలి తగిలినట్టుగా తాకితే మనకి ఐబ్రోస్ బ్లాక్గా వస్తుంది అంతే, ఎక్కువ కూడా పెట్టకూడదు బ్లాకు. చూడండి ఇదిగోండి ఇదైతే లిప్ బామ్ అనమాట. ట్వంటీ రూపీస్ బయట కొనుక్కుంటాం కదా అదే. చూడండి లిప్స్కి అయితే పెట్టేసుకున్నాను. కొంచెం మనకి బొగ్గల దగ్గర ఇలాగ చి చిన్నులు నీట్గా అలా గులాబీ కలర్లో కనపడాలంటే నీట్గా రెండు డ్రాప్స్ అలా పెట్టేసుకుని రుద్దేసుకోవడమే makeup లుక్ రావాలంటే. ఇంకా ఫైనల్గా ఐలైనర్ కూడా పెట్టేసుకున్నానండి.
ఇక
ఫైనల్గా ఇలా ఉంటుందండి లుక్ అయితే. మనం బయటికి వెళ్ళినప్పుడు ఇలా గనక మెయింటెనెన్స్ చేస్తే అసలు ఒక రూపాయి ఖర్చు లేకుండా మంచి గ్లో అండ్ స్కిన్ చక్కగా మన ముఖానికి మనకు తగ్గట్టుగా ఉంటుంది ఫేషియల్. మరి ఎక్కువగాను హై ఫ్లోను ఉండదు, అలాగే తక్కువగాను ఉండదు.
స్కిన్
అండ్ హెయిర్ బాగుండాలంటే ఆహారంలో కూడా కొన్ని మెళకువలు పాటించాలి. ఇదైతే కొల్లాజెన్ అండి. నేనైతే త్రీ మంత్స్ నుంచి తీసుకుంటున్నాను, చాలా వర్క్ అయింది. ఇందులో hyaluronic acids, biotin, vitamin C చాలా దొరుకుతాయి. Skin, hair, nails, joint and బోన్స్కి చాలా మంచిదండి. ఇందులో వాడిన రెమెడీస్, దొరికే యాసిడ్స్ అన్నీ ఈ బాటిల్ మీదే ఉంటాయి.
చదువుకోవచ్చు నీట్గా. ఇదిగోండి ఒక స్పూన్ వరకు పౌడర్ని వాటర్లో వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక్క అర నిమిషం అలా పక్కన పెడితే ఇది పూర్తిగా కరిగిపోద్ది. అప్పుడు తీసుకోవాలి. చూడండి ఎలా కరిగిపోయిందో.
ఇందులో చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. మ్యాంగో, ఆరెంజ్, ద్రాక్ష అని చాలా రకాలు ఉంటాయి. మీకు నచ్చిన ఫ్లేవర్ని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదైతే ఎనిమిది వందలండి బాటిల్ వచ్చేసి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. లింక్ అయితే ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.
టైలరింగ్ చేస్తూ ఆహారం సరిగ్గా తీసుకున్నప్పుడు ఈ పౌడర్ చాలా ఉపయోగపడుతుంది. ఇందులో అన్నీ దొరికేస్తాయి మీకు.
స్కిన్ ఎప్పుడు ఆరోగ్యంగా, హెల్తీగా, గ్లోగా ఉండాలంటే ఆయిల్ ఫుడ్స్ కానీ స్వీట్ ఐటమ్స్ కానీ తక్కువగా తీసుకోవాలి. అలాగే వాకింగ్ చేయాలి ప్రతిరోజు. వాకింగ్ చేయడం వల్ల మంచి నిద్ర పడుతుంది, స్కిన్ గ్లోగా మెరుస్తుంది. ముఖానికి బయట కొనే ప్రోడక్ట్లో కెమికల్స్ ఉంటాయి, కానీ ఇంట్లోనే HomeRemedies మీకు హెల్తీ, పైగా రూపాయి ఖర్చు లేదు. మరి ఇదేంటి ఈరోజు వీడియో అయితే ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.